ఆద్య శ్రీను ప్రేమగా గదిలో మాట్లాడుకుంటూ ఉంటే చారు ఒక పామును తీసుకొచ్చి గదిలోకి వదిలేస్తుంది. మీ రొమాన్స్ని చూడలేక చేస్తున్నా, వెళ్ళు వెళ్ళి ఆ ఆద్యని కాటు వేసేసేయ్ అని చారు వదిలేస్తుంది. పామును చూసిన ఆద్య ఒక్కసారిగా శ్రీను పాము పాము అంటూ శ్రీనుని హక్ చేసుకుంటుంది. ఇక శ్రీను అయితే పాముని అసలు పట్టించుకోకుండా ఆద్యతో రొమాన్స్ చేస్తూ దగ్గరగా వస్తూ ఉంటాడు. ఆద్య కూడా శ్రీనుని గట్టిగా హక్ చేసుకుంటూ ఉంటుంది. ఆ పాము కాసేపటికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీను అయితే మరీ రెచ్చిపోతూ ఆద్యకి ముద్దులు పెడుతూ ఉంటే, శ్రీను పాము వెళ్ళిపోయింది, నీకు మనం ఇచ్చిన మాట గుర్తుంది కదా, నువ్వు సెటిల్ అయిన తర్వాతే మనకు పిల్లలు అని ఆద్య చెప్తుంది. తర్వాత చారు, పిన్ని ఎంతసేపు వేడివేడి పకోడీలు తెస్తానన్నావు కదా, ఆకలేస్తుంది పిన్ని, తీసుకురా పిన్ని అని కేకలు పెడుతూ ఉంటుంది. అబ్బా ఏంటి చారు ఇంత తొందర నీకు, నీకోసమే కదా వేడివేడి పకోడా తయారు చేస్తున్నది, తెచ్చే లోపలే అంత తొందర అయితే ఎలా, ఇదిగో తిను అని చారు ముందు పెట్టేసి వెళ్తుంది. ఇక చారు బాగా తింటూ ఉంటుంది. అప్పుడే ఇదంతా గమనిస్తున్న ఆద్య, వేడి వేడి పకోడీ తింటున్నావా, ఉండు నీ సంగతి చెప్తాను అని మెల్లగా ఆ పకోడీ తీసేసి వాటి స్థానంలో వేడివేడి నిప్పులు పెడుతుంది. దొంగ ముఖంది, సరిగ్గా సమయానికి వచ్చి నా ముందు నిప్పుల్ని ఎలా పెట్టిందో చూడు, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని చారు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి తినకుండా ఆగిపోయావు, పకోడీ తిను చారు తిను, అలా చూస్తున్నావేంటి అని ఆద్య చెప్తూ ఉంటుంది. దీనికి కనపడలేదు కదా అని చేతిని అటు ఇటు తిప్పుతూ చెప్తూ ఉంటుంది. ఇక చారు చేసేదేమీ లేక నిప్పుల్లో చేయి పెడుతూ ఉంటుంది. మరి చేయి కాల్చుకుంటుందా లేకుంటే మళ్ళీ తప్పించుకుంటుందా, ఆద్యకి దొరికిపోతుందా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.